మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం యొక్క మనం ఫలితాలను తెలుసుకుందాం, ద్వాదశ రాశులవి. అయితే మరి మామూలుగా ప్రామాణికంగా చూసుకుంటే ఉగాది సం మనకి ఈ సంవత్సరాదిగా మనం చేసుకుంటాం. అయితే కొంతమంది ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే ఈ ఆంగ్ల నూతన సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు కూడా తెలుసుకోవాలని కొంతమంది ప్రేక్షకులకు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారి కోసం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సర ఫలితాలు ఇవి నవగ్రహ సంచారాలను అనుసరించి తీసుకోవడం అనేది మామూలుగా జరుగుతుంది మనకి. కానీ ఈ సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు మాత్రం ప్రధానమైన గ్రహాలు అంటే ఒకే రాశిలో ఎక్కువసేపు అంటే ఎక్కువ కాలం ఇవి ఏవైతే సంచరిస్తాయో ఆ గ్రహాల్ని మనం ప్రామాణికంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. అందులో వాటిలో ఎక్కువ కాలం ఒకే రాశిలో ప్రయాణం చేసేవి ఏమిటి? శని భగవానుడు, అలాగే గురువు, రాహుకేతువులు. ఈ నాలుగు గ్రహాలని ఆధారంగా చేసుకుని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మనం సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు తెలుసుకుందాం. కన్యారాశి కన్యారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు ఎటువంటి ఫలితాలు పొందుతారని చూసుకుంటే వీళ్ళకి ఈ సంవత్సరం శని భగవాను యొక్క అనుగ్రహం అనేది వీళ్ళకి విపరీతంగా ఉంది. ఆ శని భగవాను యొక్క అనుగ్రహం వల్లే వీళ్ళకి నడిచిపోవడం అనేది జరుగుతుంది. అలాగే ప్రస్తుతం అంటే ఏప్రిల్ వరకు కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ వరకు కూడా వీళ్ళకి గురుబలం లేకపోవడం, రాహుకేతువులు అంటే కేతులో వీళ్ళకి జన్మలో కేతువు, అలాగే సప్తమలో రాహు యొక్క సంచారం, ఈ మూడు కూడా వీళ్ళకి ఏప్రిల్ వరకు వీళ్ళకి వ్యతిరేక ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతోంది. అయితే ఎప్పుడైతే గురువు మార్పు చెందుతాడో, ఏప్రిల్ మే నుంచి కూడా గురువు ఎప్పుడైతే వీళ్ళకి మార్పు చెందుతాడో అప్పుడు వీళ్ళకంటే అష్టమ గురువు అయిన గురువు నవమ స్థానంలోకి మార్పు చెందడం, అలాగే ఈ మార్పు వల్ల పంచమ స్థానం పంచమ దృష్టితో గురువు వీళ్ళ యొక్క జన్మరాశిని చూడడం, జన్మలో కేతు యొక్క సంచారము, ఇవన్నీ కూడా కొంత శుభ పరిణామాలని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఏ విధంగా అని కానీ చూసుకుంటే వీళ్ళకి చతుర్థ అష్టమాధిపతి అంటే ఈ యొక్క చతుర్థ సప్తమాధిపతి అయిన గురువు వీళ్ళకి ఎప్పుడైతే నవమ స్థానంలోకి మార్పు చెందుతాడో వివాహం కాని స్త్రీ పురుషులకు కావచ్చు, సంతానం లేని వాళ్ళకు కావచ్చు, వీళ్ళందరికీ కూడా సంతానం కలగడం, వివాహం కాని వాళ్ళకి వివాహం అవ్వడం, ఇంట్లో శుభ కార్యక్రమాలు చేయడం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, ఆధ్యాత్మికంగా సంబంధించిన విషయాలు చర్చకు రావడం, సత్సాంగత్యము, అలాగే ప్రతిదాన్ని కూడా అంటే అధర్మంగా కాకుండా, లేకపోతే ఏదో ఆశించి కాకుండా ఒక ధర్మబద్ధమైన కార్యక్రమాలు చేయడం, లేకపోతే ఎవరికో హాని చేయాలనే తలంపులు అలాంటివి ఏమీ కూడా ఇక్కడ వీళ్ళకి రాకుండా ఉండడం అనేది జరుగుతుంది. అయితే మరి ఇక్కడ సప్తమ స్థానంలో రాహు యొక్క సంచారం ఉంది కాబట్టి సమాజపరంగా చేసే కార్యక్రమాల్లో కొంత అధర్మానికి అప్పుడప్పుడు మీకు తెలియకుండానే కొంత జరగడం అనేది ఉంటుంది. అంటే డైరెక్ట్ మనం ప్రమేయం లేకపోయినా కూడా అప్పుడప్పుడు కొంత చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా కొంత అధర్మం అంటడం అనేది జరుగుతుంది. అయితే ఎప్పుడైతే జన్మలో కేతు ఉండడం, కేతు యొక్క దృష్టి యొక్క మనకి కేతు ఈ గురువు యొక్క దృష్టి కేతు మీద ఉండడం వల్ల గురువుల యొక్క అనుగ్రహం పొందడం, తీర్థయాత్రలు, అలాగే ఎవరైతే ఆధ్యాత్మిక పరంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశాలు అనేవి ఇక్కడ చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ జన్మలో మాత్రం కేతు ఉన్నప్పుడు సహజంగా ఎలా ఉంటుందంటే దేశ సంచారం, దేశయాటన ఎక్కువగా చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే ఇక్కడ రోగము, ధన నష్టము కూడా కలుగుతుంది. కానీ ఇక్కడ ఎప్పుడైతే ఏప్రిల్ తర్వాత నుంచి, అంటే ఏప్రిల్ ముందు వరకు కొంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఏప్రిల్ తర్వాత నుంచి ఎప్పుడైతే గురువు యొక్క అనుగ్రహం పడుతుందో ఇవన్నీ కూడా పాజిటివ్గా మారడం అనేది జరుగుతుంది. అంటే ఈ ఏ దేశ సంచారం చేసేది మనం ధర్మబద్ధమైన ఏదైనా ఒక యాత్రలు చేయడం, లేకపోతే ఒక ఏదైనా ఒక గుళ్ళో ఒక లేకపోతే ఒక స్వామివారి సేవ కోసం వెళ్ళడము, అంటే ఖర్చు చేయడం, మన శారీరక ఖర్చు, ధన వ్యయం ఇది కూడా ఆధ్యాత్మిక పరంగా ఖర్చు అవ్వడం, శుభ కార్యక్రమాలకు ఖర్చు అవ్వడం, లేదా ఒక్కరికి ఒక రూపాయి మనకి ఖర్చు అయినా కూడా అది అవతల వాళ్ళకి సహాయంగానో అప్పటికి వాళ్ళకి ఏదో మనం ఇచ్చే రూపాయి కూడా వాళ్ళకి ఒక పదివేలలా కనపడము, అలాంటివి మనకి ఉపయోగపడడం అనేది, వేరే వాళ్ళకి ఉపయోగపడడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఇబ్బందులు ఉన్నా కూడా గురు యొక్క అనుగ్రహము, అలాగే ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడు వీళ్ళకి షష్టమ స్థానంలో సంచారం చేయడం వల్ల ఇప్పటి వరకు ఎవరైతే గృహం పొందలేదో, అంటే ఎవరైతే గృహం కోరుకుంటున్నారో వాళ్ళకి గృహం లభించడం, అలాగే ఇక్కడ వీళ్ళకి కానీ చూసుకుంటే అంటే ఇంట్లో కుటుంబ వాతావరణం ఏదైతే ఉందో అది సంతోషంగా ఉండడం, వీళ్ళకి ఆదాయ మార్గాలు పెరగడం, శత్రు రుణ బాధలు తగ్గడం, అలాగే ధనధాన్య వృద్ధి, బంధువుల్ని మిత్రుల్ని కలుసుకోవడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా వీళ్ళకి చకచకా జరగడం అనేది ఉంటుంది. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళకి కాస్త ఏప్రిల్ వరకు గురు యొక్క ఆ అనుగ్రహం లేకపోవడం వల్ల కాస్త చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా ఎప్పుడైతే మే నుంచి గురువు యొక్క మార్పు అనేది జరుగుతుందో ఆ మార్పు నుంచి ఈ గురువు యొక్క అనుగ్రహం వల్ల కన్యారాశి వాళ్ళకి ఎవరైతే సినీ, కళ, రాజకీయ రంగాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కూడా గురువు యొక్క బలం మే నుంచి కూడా వీళ్ళు ఎవరైతే పోటీ పరీక్షల్లో కావచ్చు, లేకపోతే ఏదైనా ప్రభుత్వ రంగానికి సంబంధించిన వాటిల్లో కావచ్చు, లేకపోతే ఇంటర్వ్యూలకు కావచ్చు, ఎవరైతే విద్య అయిపోయి ఏదైనా నూతనంగా విద్య ఉద్యోగాల కోసం ఎవరైనా అప్లై చేసేవాళ్ళు వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే ఇక్కడ వీళ్ళకి ఈ రాహుకేతుల మార్పు అంటే నవంబర్ నుంచి నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ వరకు మాత్రం కాస్త వీళ్ళు ఈ ఈ సమయం ఏదైతే ఉందో ఈ సమయంలో ఏదైనా కొత్తగా పనులు చేపట్టేటప్పుడు, వాటిల్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు, వ్యాపారాల్లో మార్పులు, వీటిల్లో మాత్రం కొద్దిగా కన్యారాశి వాళ్ళు జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. అలాగే అయితే ఇక్కడ వీళ్ళకి ముఖ్యంగా కానీ చూసుకుంటే ఈ శని భగవానుడి యొక్క అనుగ్రహం వల్ల మాత్రం ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా మీరు వాటి నుండి బయటపడడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రాశిలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో వాళ్ళకి కాస్త అనుకూలంగా ఉంటుంది. అయితే ఎవరైతే ఆధ్యాత్మిక పరంగా ఎదుగుదల ఎదుగుదాం అనుకుంటున్నారో వాళ్ళకు కూడా మంచి అవకాశాలు లభిస్తాయి, సత్సాంగత్యం అనేది ఏర్పడుతుంది. కానీ జీవిత భాగస్వామి విషయాల్లో కొద్దిగా జాగ్రత్త వహించాలి. అంటే వాళ్ళకి ఆరోగ్య విషయాల్లో కావచ్చు, లేకపోతే వాళ్ళతో వచ్చే మాట పట్టింపుల వల్ల కావచ్చు, ఏ రకంగా అయినా సరే ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. అలాగే వ్యాపారపరంగా వచ్చే లాభాలు కూడా కాస్త కొంచెం ఈ ఏప్రిల్ మాసం వరకు కూడా కాస్త తగ్గే అవకాశం ఉంది కాబట్టి వ్యాపారాన్ని కాస్త జాగ్రత్తగా చూసుకోవడం అనేది మంచిది. అలాగే మే తర్వాత నుంచి వ్యాపారస్తుల్లో కావచ్చు, లేకపోతే మనకి ఇలాగే మనకి భాగస్వామి వ్యాపారంలో ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళ నుంచి కాస్త అనుకూలంగా ఉంటుంది. ఈలోపు సమాజపరంగా మీరు ఏదైనా ఒక మాట మాట్లాడాలన్నా, ఒక సందేశాన్ని ఎవరికైనా ఇవ్వాలనుకున్నా చేసేటప్పుడు, చర్చల్లో పాల్గొనేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్త వహించండి. ఏమీ లేదు, మాటకి మాట రావడం, లేకపోతే ఏదో మీరు ఒకటి మాట్లాడితే ఇంకోటి ఏదో అర్థం చేసుకోవడం, ఇలాంటి చిన్న చిన్న వివాదాలు, వివా దానికి సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి కాబట్టి అలాంటి విషయాల్లో మీరు జాగ్రత్త వహించండి. అలాగే ఈ ఏవైతే ఈ కన్యారాశి వాళ్ళు ఎవరైతే రాజకీయ రంగాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏప్రిల్ మాసం తర్వాత నుండి కూడా వాళ్ళకు కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అప్పుడు కూడా వీళ్ళకి మంచి పదవులు లభించడము, ఎందుకంటే అప్పుడు గురు అనుగ్రహం పొందడము, అలాగే వీళ్ళకి రాజకీయ రంగంగా కూడా ఎదగడము, ఇవన్నీ వీటికన్నిటికీ అవకాశాలు అంటే ఇప్పటివరకు ఏదైతే మూసుకుపోయాయో అవకాశాలన్నీ నెమ్మదిగా వీళ్ళకి ఎదురవ్వడం అనేది జరుగుతుంది. ఈ కన్యారాశిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సంతాన విషయాల్లో వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి పంచమ స్థానంతో గురువు చూడడం వల్ల వీళ్ళకి కూడా మే నుంచి కూడా వీళ్ళకి ఈ సంతానపరంగా వృద్ధి, వాళ్ళ విద్య, ఉద్యోగం, వివాహము ఇలాంటి విషయాల్లో చాలా అనుకూలం. శుభవార్తలు వినడము, వివాహ శుభ కార్యక్రమాలు చేయడము, అలాగే తీర్థయాత్రలు చేయడము, ఇవన్నీ కూడా జరగడం అనేది ఉంటుంది. ఆధ్యాత్మిక పరంగా కాలాన్ని ఎక్కువగా గడపడానికి ప్రయత్నిస్తారు. అంటే నలుగురిలోనూ కలిసే కన్నా ఎక్కువగా ప్రశాంతంగా వాళ్ళకు వాళ్ళు ఉండడానికి ప్రయత్నించడానికి, ఒంటరిగా ఉండి ప్రయత్నించడానికి ఎక్కువగా వీళ్ళు కన్యారాశి వాళ్ళు ప్రయత్నించడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి కానీ చూసుకుంటే కన్యారాశి వాళ్ళకి ఈ రాహుకేతుల యొక్క మార్పు కాస్త మార్పు వల్ల కాస్త ఏప్రిల్ వరకు ఇబ్బందులు ఉన్నా కూడా తదనంతరం ఈ మొదటి నుంచి కూడా శని భగవానుడు యొక్క అనుగ్రహం ఉన్నా ఎప్పుడైతే మే నుంచి కూడా గురువు యొక్క అనుగ్రహం అనేది వీళ్ళకి యాడ్ అవుతుందో అప్పటి నుంచి కూడా వీళ్ళకి పనులు ఇంకొంచెం తొందరగా పూర్తవ్వడం, చేసే పనులు కూడా ధర్మబద్ధమైన పనులు, ఆధ్యాత్మికమైన పనులు, కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది జరుగుతుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళకి కాస్త శుభ ఫలితాలు కూడా ఎక్కువగా గోచరించడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం ఇప్పటి వరకు మనం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం మనకి సంవత్సర ఫలితాలు చెప్పుకున్నాం కదా. ఇవి ఉగాదితో సంబంధం లేకుండా కేవలం ఆంగ్ల నూతన సంవత్సర పరంగా మనం చెప్పుకునే ఈ సంవత్సర ఫలితాలు. అయితే ఈ వీటితో పాటు వీళ్ళు జన్మజాతక ఫలితాలు అంటే వ్యక్తిగతంగా వాళ్ళు ఏ సమయంలో వాళ్ళు జన్మించారో ఆ వ్యక్తిగత జాతకాలు ఉంటాయి కదా, ఆ వ్యక్తిగత జాతకాలు మాత్రం తప్పకుండా పరిశీలనలోకి తీసుకోవాలి. అంటే వీటిల్లో ఏవైనా అంటే జన్మజాతకంలో ఏవైనా కొంత అనుకూలత లేకపోయినా కూడా ఇక్కడ గోచార ఫలితాల్లో అనుకూలంగా ఉన్నప్పుడు శుభ ఫలితాలు పొందడం అనేది కొంతవరకు జరుగుతుంది. అలాగే గోచారంలోనూ సరిగ్గా లేకుండా జన్మజాతకము సరిగ్గా లేకపోతే కొద్దిగా అశుభ ఫలితాలు ఎక్కువగా అంటే ప్రతికూల ఫలితాలు ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ గోచార ఫలితాలే కాకుండా జన్మజాతక ఫలితాలు పరిశీలించుకోవడం వల్ల ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది మనకి కూలంకుషంగా ఒక జాతకం ద్వారా తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలు కూడా తప్పకుండా ఒక దైవజ్ఞుడి దగ్గరికి వెళ్ళి మీరు మీ జాతకాలను పరిశీలించుకోవాల్సి ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.